ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న వేళ అధికార పార్టీ tdp కి షాకిచ్చే వార్తొకటి చక్కర్లు కొడుతోంది. మంత్రి అఖిలప్రియ tdp కి గుడ్ బై చెప్పి త్వరలో janasena తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధమైనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తల్లి shobha nagireddy మరణంతో ఉప ఎన్నికల ద్వారా వైసీపీ తరపున akhila priya ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత తండ్రి bhuma నాగిరెడ్డితో కలిసి వైసీపీ నుండి tdp లోకి చేరారు. ఆ తర్వాత తండ్రి ఆకస్మికంగా మరణించారు. కొద్ది కాలానికి akhila priya మంత్రయ్యారు. అయితే మంత్రిగా ఉన్న akhila priya అందర్నీ కలుపుకుని పోవడంలో సక్సెస్ కాలేకపోయారనే భావన ఉంది. దీంతో జిల్లాలోని tdp నేతలే అఖిలకు వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారు. దీంతో akhila priya సైతం పార్టీ నేతల తీరుపై అసహనంతో ఉన్నారు. ఈ నేపథ్యంలో akhila priya పార్టీ మారుతారంటూ కర్నూలు జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. tdp లో తనకు వ్యతిరేకంగా నేతలు పనిచేస్తున్నా అధినాయకత్వం వారికి ప్రాధాన్యత ఇవ్వడంపై akhila priya అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. దీనికి తోడు వచ్చే ఎన్నికల్లో bhuma బ్రహ్మానందరెడ్డిని ఆళ్లగడ్డ నుండి tdp బరిలోకి దింపుతోందని పార్టీ వర్గాల సమాచారం. నంద్యాల నుండి మైనార్టీ అభ్యర్థికి అవకాశమిస్తారని చెప్తున్నారు. కర్నూలు ఎమ్మెల్యేగా akhila priya మేనమామ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. దీంతో bhuma కుటుంబం నుండి పరిణామాలపై ఆగ్రహంతో ఉన్న akhila priya కర్నూలు జిల్లా పర్యటనకు సీఎం చంద్రబాబు వచ్చినా దూరంగా ఉన్నారు. అయితే వ్యక్తిగత కారణాలతోనే akhila priya సీఎం పర్యటనకు దూరంగా ఉన్నారని, సీఎంకు సమాచారం కూడా ఇచ్చారని సన్నిహితులు చెప్తున్నారు. అయినా akhila priya tdp ని వీడుతున్నారనే ప్రచారానికి మాత్రం ఫుల్స్టాప్ పడట్లేదు. akhila priya త్వరలోనే tdp ని వీడి ఎన్నికల ముందు జనసేనలో చేరతారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. bhuma కుటుంబానికి pawan kalyan కుటుంబంతో సన్నిహిత సంబంధాలున్నాయి. shobha nagireddy రెండు వేల నాలుగు ఎన్నికల్లో ప్రజారాజ్యం నుండి ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. bhuma దంపతుల మరణం తర్వాత pawan kalyan వారి పిల్లల గురించి పలుమార్లు ఆరా తీసేవారట. ఇప్పుడు కర్నూలు జిల్లా tdp లో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో janasena పార్టీలో చేరడం కరెక్టని akhila priya భావిస్తున్నారట. జనసేనలో అయితే తనకు తగిన గౌరవం, గుర్తింపు దక్కుతాయని, అందుకే వీలైనంత త్వరగా tdp ని వీడి జనసేనలో చేరాలని akhila priya అనుకుంటున్నట్లు తెలుస్తోంది. మరి akhila priya నిజంగా జనసేనలో చేరతారో లేక tdp లోనే ఉంటారో చూడాలి.